ఓం నమ శివాయ. మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీల, మోహన రూప గోపాల, వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వేణువునూదుచు వేడుక చేయగా నిన్ను తరించడమాతరమా మోహన రూప గోపాల. సత్యనిష్ఠుడు ఒక చిన్న గానామృతం చేస్తే కొందరు గురుగారు వాయిస్ కొంచెం ఏముంది నాయన, మనకు కావాల్సింది గొంతు ఇవన్నీ కాదు, అది దాన్ని సాధన చేసిన వాళ్ళు ఉంటారు, మనం భక్తితో పిలుస్తున్నాం అది కనుక అన్నీ మనం ఏ విధంగా అయినా మీరు ఎవరైనా మనం స్నానం చేసేటప్పుడు అనేక మంది బాత్రూంలో కూని రాగాలు తీస్తుంటారు. కూని రాగాలు అంటారు. అంటే రాగాలను కూని చేయడం కాదు, కూని రాగాలు అంటే చిన్న చిన్న రాగాలు తీయడం అని. చిన్న చిన్న రాగాలు తీసుకుంటే ఎందుకంటే ఆనందం, స్నానం చేసేటప్పుడు ఆనందంగా ఉంటుంది జలకాలాటలలో మరిగా. కనుక ఆ స్నానం చేసేటప్పుడు ఏవో కొన్ని రాగాలు తీసుకుంటుంటారు, ఎందుకప్పుడు వాళ్ళ సంతోషం ఉందని అర్థం. అక్కడ వారు ఆనందంగా ప్రశాంతంగా సంతోషంగా ఉన్నారంటే ఏం గ్రహించాలి? బాత్రూంలో స్నానం చేసేటప్పుడు కొన్ని రాగాలు తీయటం, ఖాళీగా ఏదైనా కూర్చున్నప్పుడు ఏదో తోచిన పాటలు పాడు. ప్రతి ఒక్కరికి పాటలు పాడాలనే కోరిక ఉండనే ఉంటుంది. అయితే స్వరం కొంతమందికి ఇస్తాడు భగవంతుడు, అది పూర్వజన్మ పుణ్యం. ఇప్పుడు మీరు అడిగింది జ్ఞానేంద్రియాలను ఎలా వశం చేసుకోవాలి అంటే, వశం కాదు అది, మనకి మనసుకు అంత సులభంగా వశం అవ్వదు. జ్ఞానేంద్రియాలు ఇదివరకే చెప్పుకున్నాం, బలిష్టమైనటువంటి భీకరమైనటువంటి గుర్రాలు ఎంత వేగంగా పరిగెడతా అంత పరిగెడతా ఉంటుంది. దానికన్నా 100 రెట్ల స్పీడ్లో పోతుంది ఈ యొక్క పంచజ్ఞానేంద్రియాల యొక్క ప్రభావం, మనసు చేసే పని ఇది, మనసు చేసే మాయ. కనుక ఇప్పుడు మొట్టమొదటి ఇప్పుడు ఒక చిన్న గానం చేశాను, ఒక పాట పాడాను. ఇలా పాడడం అనేది గొంతు చేసుకున్న పుణ్యము. అంటే మాట మాట్లాడేటప్పుడు మాట కర్మేంద్రియం, కాళ్ళు కూడా కర్మేంద్రియాలే, చేతులు కూడా కర్మేంద్రియాలే, మన మల విసర్జన కూడా కర్మేంద్రియమే. అదేవిధంగా ప్రత్యుత్పత్తి చేసేటటువంటి స్థితి కూడా కర్మేంద్రియం. ఇవి కర్మేంద్రియాలు. అయితే ఇక్కడ పంచజ్ఞానేంద్రియాలు గ్రహించిన విధానం మనసు లోపల పెట్టుకొని కర్మేంద్రియాల ద్వారా పనిచేస్తుంది. ఇప్పుడు నేను పాడిన ఈ చిన్న గీతలో ఎవరి గురించి చెప్పాను? మోహన రూప గోపాల. గోపాలుడెవరు? గోపాల బాలుడెవరు? పరమాత్ముడు. ఏదైతే ఎవరైతే ఎవరి నోటి నుంచి మాటలు వస్తాయో ఆ మాటలు పరమాత్మకు సంబంధించినది ఉంటే ఎన్ని రకమైనా, ఏ దైవం కోసమైనా, ఏ పుణ్యకార్యం కోసమైనా, ఏ పవిత్రమైన ఆలయాల్లో వెళ్ళినా మనం పుణ్యమే చేస్తాం. ఎలా అంటే భగవంతునికి సంబంధించిన మాటలు, భగవంతునికి సంబంధించిన గానము, ఆయన గానప్రియుడు, సృష్టికర్త పరమాత్ముడు ఈశ్వరుడు గానప్రియుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనకి గానం అంటే మహా ఆనందం. అందుకే అన్నమాచార్యులు తరించారు. 30,000 కీర్తనలు, ఒకటి మధురమైనటువంటి గీతాలు, భక్తి గీతాలు, భక్తిని ప్రేరేపించడం ఎంతో అద్భుతమైనటువంటివి రాశారు ఆయన. మనుజుడై పుట్టి మనుజులు సేవించి అనుదినము దుఃఖమందనేలా అంటాడు ఆయన. ఒకే మాట, ఒరే అజ్ఞానులారా, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే మీరు మనుషులుగా పుట్టారు, వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళు ఎవరిలోనో ఏదో గొప్పదనం ఎదుర్కొంటూ పరిగెత్తిపోయి వాడి కాళ్ళు మొక్కి వాళ్ళు పట్టుకొని వాళ్ళ సేవ చేసి వాళ్ళకి బానిసలుగా బతకడం దేనికి? అదే ప్రేమ భగవంతుని మీద చూపించండి. మిమ్మల్ని ఆదుకునేవాడు, కాపాడేవాడు ఆ పరమాత్ముడు ఒక్కడే. అందుకే మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినం దుఃఖమంత. మనుషుని నమ్ముకుంటే దుఃఖమే, నీకెప్పుడు ఆనందం రాదు, ప్రశాంతత రాదనేది నూటికి నూరు శాతం సత్యం. ఏ మనిషి అని నమ్మండి మీరు. మనిషి అనేవాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు బాధ పెడతారు. మనం కూడా ఎంతోమందిని బాధ పెట్టి ఉంటాం, తెలుసో తెలియకు, అది వేరే విషయం, వదిలేస్తాం. అని ఈ యొక్క పరమాత్మను పొగడడంలో ఆయన యొక్క విరహ గీతాలు, అదేవిధంగా విలాస గీతాలు, భగవంతుడిని తృప్తిపరచాలి మనం ఈ మధురమైన చిన్న గానంతో, గొంతుతో. అది పుణ్యం. అది ఇంద్రియం వెనక్కి మళ్ళీపోయింది అక్కడికి. మరి అంతకన్నా హీనమైన వాళ్ళు ఎందుకున్నారు? ఏ ప్రశ్న ఎవడికి రాదు. ఇది ఆలోచించు. పోనీ ఆలోచించిన వారి గురించి మనకు, ఆలోచించే వారి గురించే మనం చెప్తాం. ఓం నమో నారాయణ.